శ్రీమాత్రే నమః. జగన్మాత అయిన పార్వతీదేవి పలు నామాలతో పిలువబడుతుంది. నామములన్నిటిలోనూ భవాని అనే నామమే అమ్మవారికి అత్యంత ప్రీతిదాయకం. భా అంటే భక్తులకు, వాణి అంటే జ్ఞానాన్ని ప్రసాదించున్నది. కావున భవాని అని అంటారు. ఆమె దయను పొందాలని భక్తులు ఉబలాట పడుతూ ఉంటారు. భవాని అనగానే భక్తులకు బ్రోచే కన్న తల్లిగా భావిస్తారు. అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్లే. అందుకే భక్తులు భవానీ దీక్షను ధరిస్తారు. జై భవానీ దీక్ష నియమాలు. ఈ భవానీ దీక్షను తీసుకునేవారు ముందుగా మాలధారణ చేయవలెను. దీక్షను తీసుకున్నవారు దీక్షా సమయమంతా ఎరుపు వస్త్రములను ధరించాలి. దీక్షామాల తప్పకుండా ఎర్రని పూసగలవై ఉండాలి. దీక్షామాలను గురువు చేత ధరింప చేసుకోవాలి. గురువు కనీసం 3 సంవత్సరాలు భవానీ దీక్షను వేసినవారు కానీ, వరుసగా 3 సంవత్సరములు దేవి నవరాత్రులు చేయించిన వారు కానీ, లేదా 3 సంవత్సరములు చండీయాగమును కానీ దేవి యజ్ఞములు కానీ చేసిన లేదా చేయించిన వారు కానీ అయి ఉండవలెను. భవానీమాల అందరూ వేసిన వారందరూ ఎదురుపడినచో ఒకరికొకరు జై భవాని అంటూ పలకరించుకోవాలి. ప్రతి వ్యక్తిలోనూ ప్రతి పదార్థంలోనూ అమ్మను చూస్తున్నట్లుగా మెలగాలి. సర్వం భవానీమయం అన్న భావంతో ఉండాలి. ధూమపానం, సిగరెట్ వగేరా కానీ, తాంబూలాదులు కానీ, మద్య మాంసాదులు కానీ దరి చేరనీయరాదు. దీక్షలున్నంతకాలం వీటిని వదిలిపెట్టాలి. ప్రతిరోజు మధ్యాహ్న పూట మాత్రమే సాత్విక శాకాహారం తినాలి. రాత్రి దేవి ప్రసాదాన్ని ఫలహారంగా అల్పాహారం తీసుకోవాలి. శాకాహారంలో ఉప్పు, కారం, పసుపు తగ్గించి సాత్విక ఆహారాన్ని భుజించాలి. ఉదయం, సాయంత్రం 2 పూటల చల్లనీటి స్నానం మాత్రమే చేయాలి. శిరస్నానం గావించి శుచి అయి నుదుటను గంధము, కుంకుమ ధరించాలి. దీక్షాకాలంలో క్రమం తప్పకుండా ప్రతిరోజు ఏదైనా అమ్మవారి దేవాలయాన్ని దర్శించాలి. అంటే ఇతర దేవాలయాలకు పోరాదని కాదు, ఇతర దేవాలయాలను కూడా దర్శించవచ్చు. ముఖ్యంగా అమ్మవారి దేవాలయ దర్శనం శ్రేష్టము. క్షవరం చేయించుకొనుట కానీ, గడ్డం గీసుకొనుట కానీ దీక్షాకాలంలో చెయ్యరాదు. తలకు నూనె వ్రాయరాదు. పౌడర్లు, సబ్బులు, షాంపులు వంటివి వాడరాదు. పాదరక్షలు ధరించరాదు. అసత్యాలు, అశ్లీల మాటలు పలకరాదు. స్త్రీలందరినీ భార్యతో సహా పరాశక్తిగా భావించాలి. దీక్ష కాలమంతా అస్ఖలిత బ్రహ్మచర్యాన్ని పాటించాలి. దీక్షలో ఉండగా కన్న తల్లిదండ్రులకు, గురువు గారికి, భవానులకు, దేవుళ్లకు తప్ప మిగిలిన వారెవ్వరికి నమస్కారములు, సాష్టాంగ ప్రణామములు చేయరాదు. ఆహారం స్వయంగా నిష్టగా వండుకొని తినడం ఉత్తమం. శుచి శుభ్రతలు పాటిస్తూ నియమ నిష్టలతో నున్న స్త్రీల వండడం శ్రేష్టకరం. బయట తినడం అధమము. కన్న తల్లి చేత వంట ఉత్తమమైనది. కన్న తల్లికి నియమ నిష్టములతో సంబంధం లేదు. ఆమె చేతి వంట అమృత తుల్యము. దీక్షాపరులు తమ మొక్కులను అమ్మవారి అష్టదక్ష పీఠాలలో ఎక్కడైనాను తీర్చుకొనవచ్చు. కానీ భక్తులందరూ విజయవాడలో అమ్మవారి సన్నిధిలోనే తీర్చుకుంటున్నారు. విజయవాడ కనకదుర్గ అమ్మవారు విజయాన్నిస్తుందని భక్తుల నమ్మకం. ఉదయం సాయంత్రం రెండు పూటల భవానీ పూజ చేయాలి. ఎవ్వరి శక్తి కొలది ఈ పూజ గావించవచ్చు. ప్రతి కార్యమునకు గురువే ప్రధానము కాబట్టి ప్రతి పనికి గురువు అనే మతితో చెయ్యాలి. గురువు లేకుండా ఏ పని చేసినా నిష్ఫలం. దీక్ష దినాలు 41 రోజులు ప్రతి వారిలోనూ ప్రతి దానిలోనూ పరాశక్తిని చూడగలగాలి. అట్లు మెలిగినచో అమ్మ దయకు అత్యంత పాత్రులవుతారు.
సో ఫ్రెండ్స్, అమ్మవారి మాలను కొత్త వాళ్ళు ధరించిన వారు ఈ నియమాలను తప్పనిసరిగా పాటించి అమ్మదయ్య మీపై కృపా కటాక్షములు గావించి మీరు చేసే ప్రతి పనిలోనూ విజయాన్ని పొందాలని. సో ఫ్రెండ్స్, అమ్మదయ్య ఉంటే అన్నీ ఉన్నట్లే. శ్రీ మాత్రియే నమః. నమస్తే.